ప్రజలకు ఇచ్చిన మాట నిలుపుకున్నామని అన్నారు వైసీపీ ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి. చంద్రబాబులాగా మాట తప్పడం తమకు చేత కాదని అన్నారాయన. మేనిఫెస్టో అంటే వేలకు వేల పేజీలు కాదని స్పష్టం చేశారు. 2 పేజీల మేనిఫెస్టోతో అభివృద్ధి అంటే ఏంటో చేసి చూపించామని తెలిపారు. ఇచ్చిన హామీలను 99% అమలు చేసిన ఘనత వైసీపీ ప్రభుత్వానికి దక్కుతుంది అంటున్న శ్రీకాంత్ రెడ్డితో మా ప్రతినిధి రమేష్ ఫేస్ టు ఫేస్ ఇప్పుడు చూద్దాం.
ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి గారు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకున్నాం. సార్ చెప్పండి, ప్రధానంగా నిన్న ముఖ్యమంత్రి గారు వైసీపీకి సంబంధించినటువంటి మేనిఫెస్టోను ప్రకటించారు. ఇందులో మహిళలకు కావచ్చు, రైతులకు కావచ్చు, నిరుద్యోగులటువంటి యువతకు కావచ్చు, సో ఎటువంటి వరాలను ప్రకటించారు?
మేనిఫెస్టోలో ఏం చెప్తాడు జగన్మోహన్ రెడ్డి అని ఎదురు చూసినటువంటి పరిస్థితి కలిగింది అని అంటే దానిపైన ఆయన కల్పించినటువంటి నమ్మకం. 2014లో గౌరవ చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టో ఇచ్చారు. ఆ మేనిఫెస్టోలో ఎన్ని చెప్పాడు, 650 హామీలు ఇచ్చి కనీసం 3-4 హామీలు నెరవేర్చలేకపోయాడు. అది తన పరిస్థితి. అలా ఉండకూడదు అని చెప్పి 2019లో ఒక 2 పేజీల మేనిఫెస్టో ఇస్తాను, ఆ మేనిఫెస్టోనే నేను బైబుల్, ఖురాన్, భగవద్గీతలాగా భావిస్తాను అని చెప్పి ఈరోజు 2024 ఎన్నికలకు పోయే ముందు 99% హామీలు అమలు చేశాడు అని అంటే గొప్పతనం నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి. మనము ఏదో చెప్పాము అన్నటువంటిది కాదు, చేసేటువంటిది ప్రజలకు ఎలా అందుతుంది, దాని వలన వాళ్ళకి ఆర్థిక స్థితిగతులు మారినాయా లేదా, వాళ్ళ కుటుంబ వ్యవస్థలో మార్పు వచ్చిందా లేదా, వాళ్ళ జీవన విధానంలో మార్పు వచ్చిందా లేదా అని ఆలోచన చేసేటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు.
ఎన్నికలు జరుగుతున్నాయి, మీరు ఎన్నికల ప్రచారంలోకి వెళ్తూ ఉన్నారు, మేనిఫెస్టోను ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు గత 2 రోజులుగా. సో ప్రజల నుంచి ఎటువంటి ఆదరణ లభిస్తుంది?
ఇప్పుడు పొందే పథకాలు ఏదైతే ప్రజలకు వస్తున్నాయో దీన్ని చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. దానిని డబల్ అంటే మళ్ళీ దానికి రెండింతలు చేసినటువంటి పరిస్థితి విన్నప్పుడు వాళ్ళు ఖచ్చితంగా సంతోషం అనేది చాలా కనపడుతుంది. చంద్రబాబు నాయుడు గారు ఏమి చెప్పినా చేయరు అన్నటువంటిది అనేక సార్లు నిరూపణ అయింది. జగన్మోహన్ రెడ్డి గారు అలా కాదు, చెప్పినది చెప్పినట్టుగా చేస్తాడు.
పెన్షన్లు అటు టీడీపీ ప్రభుత్వం 4000 అంటుంది, వైసీపీ ప్రభుత్వం ఎంతవరకు పెన్షన్లు పెంచబోతుంది? అంటే పెన్షన్ల పంపిణీ పైన ప్రజల నుంచి ఎటువంటి స్పందన లభిస్తుంది?
చంద్రబాబు నాయుడు గారు ఎటువంటి వ్యక్తి అంటే 42 లక్షల పెన్షన్లు ఇచ్చేటువంటి వాళ్ళు తన అధికారంలో ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినాక ఈరోజు 67 లక్షల మందికి పెన్షన్లు ఇస్తున్నాం, శాచురేషన్ మోడ్. అంతకుముందు ఒక పెన్షన్ ఇవ్వండి అని అంటే జన్మభూమి కమిటీ వాళ్ళ కాళ్ళు పట్టుకుని వాళ్ళకి లంచం ఇవ్వండి అనేటువంటి వాళ్ళు ఈరోజు ఎవరి దగ్గరికి పోకుండా వాలంటీర్ వెరిఫై చేసి తెల్లారుజామున 5 గంటలకు తలుపు తట్టి పెన్షన్ ఇచ్చేటువంటి పరిస్థితి. ఆయన సొంతంగా ఏది కూడా చేయలేడు, చేసిన దాన్ని కాపీ కొట్టాలని చూస్తాడు, ఎక్కువ చెప్పాలని ప్రయత్నం చేస్తాడు, కానీ చేయలేడు. సో ఇలాగ చంద్రబాబు నాయుడు గారికి ఒకటి కూడా లేదు తనకి. సో అందుకని ఎప్పుడు అభద్రత భావంతో ఫీల్ అవుతూ ఉంటాడు అనమాట. ఆయనకి చేయగలిగేటటువంటి ధైర్యము లేదు, చేసేటువంటి మనసు లేదు. ఆ మనసు ధైర్యం ఉన్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఇంతకన్నా ఇంకా బలోపేతంగా సిస్టమ్స్ అన్నింటినీ కూడా తీర్చిదిద్దేటువంటి అవకాశం కలుగుతుంది.
సో జగన్మోహన్ రెడ్డి చేపట్టినటువంటి పథకాలన్నీ కూడా పూర్తిగా అమలు చేస్తాం. అంతేకాకుండా ఉన్న పథకాల కంటే కూడా మరింత మెరుగుగా ప్రజలకు సేవలు అందిస్తున్నామని ఆయన తన అభిప్రాయం వ్యక్తం చేస్తున్నాడు. కెమెరామెన్ చాందుతో రమేష్, రాయచోటి.